ఆత్మ నమస్కారం. శ్రీ గురుభ్యో నమః. జగద్గురు శ్రీమద్ విరాట్ వీరబ్రహ్మేంద్ర స్వామి వారు మనకి ఈరోజు ఒక చిన్న మంచి పద్యరత్నం. దీనిలో శివుడు ఎక్కడున్నాడు, ఉత్తములు ఎవరు, ఏ విధంగా ఉత్తమ ఉత్తమ గతుల్ని మనం సంప్రాప్తించుకోవచ్చు అనేటువంటి విషయాన్ని చెప్పారు. ఉత్తమోత్తములు శ్వాస నిశ్వాస పంక్తుల రసితాను బ్రహ్మమగుట ముసుగులోన శివుడు పొసగి ఉన్నాడయా కాళికాంబ హంస కాళికాంబ. ఇందులో ఉత్తమోత్తమ ఉచ్ఛ్వాస నిశ్వాస పంక్తుల రసి తాను బ్రహ్మమగుట. ఎవరు భగవత్ స్వరూపాన్ని దర్శిస్తారు, ఎవరు ఉత్తములుగా కీర్తించబడతారు అనేటటువంటి విషయం సాధన, యోగ సాధనలో ప్రాణాయామ ప్రక్రియలు ఉచ్ఛ్వాసము నిశ్వాసము. ఉచ్ఛ్వాసము అనేటటువంటిది తీసుకోవడం, పన్నెండు అంగుళాలు తీసుకోవాలి. నిశ్వాసము విడిచిపెట్టడం ఎనిమిది అంగుళాలు విడిచిపెట్టాలి. ఈ పన్నెండు అంగుళాలు మైనస్ ఎనిమిది అంగుళాలు ఇది ఒకటి నాలుగు అంగుళాలు. నాలుగు ఇంటూ పన్నెండు అంటే నాలుగు అంగుళాల నిడివిని మనము స్టోర్ చేసుకుంటున్నాం. ఎంత స్టోర్ చేసుకుంటున్నాము? నాలుగు అంగుళాలు అంటే ప పన్నెండు పర్యా అంగుళాలు చేసుకుంటాం కాబట్టి పన్నెండు నాలుగు నలభై ఎనిమిది, నలభై ఎనిమిది ఇంటూ అరవై, అరవై ఆ వచ్చినది ప్లస్ ఇంటూ ఇరవై నాలుగు. ఈ విధంగా చేసుకుంటే మనం అంత శక్తిని మనం స్టోరేజ్ చేసుకుంటున్నాం. ఎవరైతే ఈ శక్తిని స్టోర్ చేసుకుంటారో, నిల్వ చేసుకుంటారో వాళ్ళు ఉత్తములు. ఉత్తములే కాదు, ఉత్తమోత్తములు. ఉత్తముల కంటే ఉత్తమమైనటువంటి దశని పొందేవాళ్ళు. వారికి ముసుగులోన శివుడు పొసగి ఉన్నాడయ్యా అనేటువంటి విషయం. అంటే ఈ లోనే, ఈ శరీరం అనేటువంటి ముసుగులో శివుడు పరమాత్మ నిరాకార నిర్గుణ అనాద్యనంత శక్తి ఏదైతే ఉందో అది బోధపడుతుంది. అది వారే అయి ఉంటారు. తత్త్వమసీ అనేటువంటి విషయాన్ని అవగతం చేసుకొని అంత జ్ఞానాన్ని పొంది వారు అంత ఏకాగ్రతతో వారిలో లీనమవుతారు. ఆ జ్యోతి స్వరూపమైనటువంటి శక్తిలో లీనమయ్యేటటువంటి స్థితికి చేరుకుంటారు. ఆ శక్తిని ఎవరైతే నిల్వ చేసుకోగలుగుతారో అప్పుడు వారికి కుండలిని శక్తి ప్రేరేపితమవుతుంది. వారు మాత్రమే దాన్ని దర్శించి అందులో లీనమై ఉండడం వల్ల వాళ్ళు పరమసుఖాన్ని, బ్రహ్మానందాన్ని పొందుతారు. వారు ఉత్తమోత్తములవుతారు. వారే అహం బ్రహ్మాస్మి తత్త్వమసీ అనేటువంటి విషయాలకి సరి అయిన వాళ్ళు, సరిపోల్చదగిన వాళ్ళు వారు వారు వారే. అంటే వారిలో ఉండేటువంటి తత్వాన్ని వారు అవగాహన చేసుకుంటారు కాబట్టి వారే బ్రహ్మం అందులో ఉంటారు అనేటువంటి విషయాన్ని, చాలా లోతైనటువంటి విషయాన్ని చాలా తేలికగా చక్కగా మనల్ని తెలియ మనల్ని మన ద్వారా ఆ విషయాన్ని ప్రపంచానికి కూడా తెలియపరచడానికి కోసం ఆ జ్ఞానాన్ని మనకు అందించారు. కాబట్టి అటువంటి మంచి జ్ఞానము సాధన మనం ఎవరమైతే చేసుకుంటామో వాళ్ళు ఉత్తమ గతులు పొందుతారు, ఉత్తమోత్తములు అవుతారు, వాళ్ళే పరబ్రహ్మ స్వరూపంగా నిలబడతారు అనేటువంటి విషయాన్ని శ్రీమద్ విరాట్ వీరబ్రహ్మేంద్ర స్వామి వారు మనకి అందించారు. అందుచేత దానిని మనం సాధన చేయాలి. అదే అధిపధ్యానం, shatchakra సాధన, కుండలిని యోగం అనేటటువంటి క్రియాయోగము, ఇటువంటివన్నీ కూడా వివిధ రకాలైనటువంటి చిన్న చిన్న మార్పులతో చేసినటువంటి సాధన ప్రక్రియలు. ఈ ప్రక్రియలను మనం నేర్చుకుని మనము అంతటి ద్విగుణీకృతమైనటువంటి పరమాత్మ శక్తిని మనలోకి ఆవాహన చేసుకుని మనము మనముగా నిలబడి మనలో ఉండేటువంటి ఆత్మ దర్శనాన్ని చేసుకుని మనము శివతత్వాన్ని, లోను ఉండేటువంటి పరమాత్మ తత్వాన్ని తెలుసుకొని మనము ఆ సాధన చేసుకొని జీవన్ముక్తులమవుతామని కోరుకుంటూ ఆ స్వామివారు మనకిచ్చినటువంటి సాధనని చేసుకుని వారికి నమస్కారము, వారికి కృతజ్ఞత తెలుసుకొని మనము మన జీవితాన్ని పది మందికి తెలుసుకునేటువంటి జ్ఞానాన్ని ప్రకటించడానికి ఇంకా శక్తినిచ్చి ఇంకా ఆ సాధన బలాన్ని, ఆ సాధన జ్ఞానాన్ని మనకు అందించాలని కోరుకుంటూ స్వస్తి.